ప్రియమిత్రులకు నమస్తే అండి. ఈ నెల 15th June ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ దినం. అంటే వృద్ధుల్ని వేధింపులకు గురి కాకుండా అందుకు కారణమైన వాళ్ళకి అవగాహన కల్పించడం అనమాట. పూర్వం ఉమ్మడి కుటుంబాల్లో ఉండడం వలన వృద్ధులకు సముచిత గౌరవం ఉండేదండి. వృద్ధులు ఇంటికి పెద్దగా ఉండేవాళ్ళు. వారి మాటకు విలువ ఉండేది. అందరూ గౌరవించేవారు వారు ఏం చెప్పినా కూడా. కుటుంబ కలహాలు చాలా తక్కువగా ఉండేవి. ఎందుకంటే పెద్దవాళ్ళు యువతకి సర్ది చెప్పేవాళ్ళు. అందువల్ల కలతలు కలహాలు ఉండేవి కదనమాట. ఉండేవంటే తక్కువ ఉండేవి. వచ్చినా సమస్య పోయేవి, తగ్గిపోయేవి, సెటిల్ అయిపోయేవి అనమాట. కానీ ఈ ఆధునిక యుగంలో వృద్ధులు కుటుంబాల్లో కలిసి ఉన్న వారిని ఒంటరితనం చాలా బాధిస్తుందటండి. వృద్ధులకు యువతకు ఇద్దరి మధ్య గ్యాప్ వల్ల మానసిక బంధం కరువు అవుతుంది. అంటే ఇద్దరి మధ్య బాండింగ్ ఉండలేదన్నమాట. పూర్వంలాగా ఎవరు తమను పట్టించుకోవట్లేదని వృద్ధులు చాలా వేదనకు గురవుతూ ఉంటారంట. నేడు కుటుంబంలో వృద్ధులు ఏదైనా తెలియని విషయం యువతని అడిగితే వాళ్ళు విసుక్కుంటున్నారనే భావన చాలామంది వృద్ధుల్లో ఉందండి. అంటే అసహనం ఫీల్ అవుతారనమాట. ఏదైనా అడిగితే తర్వాత చూద్దామని ఏదో చెప్తారు. అది వీళ్ళకి కొంచెం ఇన్సల్టింగ్గా ఉంటుంది. అంతే కదా మరి. వాళ్ళు అనేకం చూసి వచ్చి ఉంటారు. కానీ ఇప్పుడు టెక్నాలజీకి వాళ్ళు అడ్జస్ట్ కాలేరు కదా, ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి. అలాగే యువత తమతో సమయం గడపట్లేదని, గడిపినా తమ సలహాలు పట్టించుకోవట్లేదని అభిప్రాయపడుతున్నారు వృద్ధులు. ఇంకో విషయం అండి, పెద్దవాళ్ళు ఏదైనా చెప్పడానికి ప్రయత్నిస్తే పిల్లలు గడ్డాలు మీసాలు వచ్చాక మీరు చెప్పేది ఏంటండి, మేము వినేది ఏంటండి అంటున్నారు. అలాగ అయిపోయిందండి ఈ తరం ట్రెండ్ అలా మారిపోయింది. అయితే మరి వృద్ధులు చెప్పే ఎక్స్పీరియన్స్, అనుభవంతో చెప్పే మాటలు చాలా విలువైనవి కదా, వినాలి కదా. అయితే అనుభవంతో వృద్ధులు చెప్పే విషయాలు యువతకు మేలు చేస్తాయని, అలాగే కుటుంబ తరాల మధ్య బంధాలను బలోపేతం చేస్తాయని, అలా సంసారానికి సమాజానికి కూడా మేలు కలుగుతుందని నిపుణులు చెప్తున్నారు. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే, వృద్ధులను మానసికంగా కాకుండా శారీరకంగా కూడా బాధ పెట్టేవారికి, అలాగే ఆస్తులు ఇళ్ళు లాక్కుని బయటికి గెంటేవారికి కొంతమందికి, అందరూ కాదనుకోండి, కొంతమందికి అవగాహన కల్పిస్తే మంచిదండి. అలాగే వృద్ధులు యువతరానికి మధ్య పెరుగుతున్న అంతరాన్ని, గ్యాప్ని పూడ్చేందుకు, గ్యాప్ లేకుండా చేసేందుకు మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి 10 మందికి ఈ విషయాలు షేర్ చేసి నా రానా డైలీ టాక్స్కి దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.